నమస్తే, welcome to AP roundup in 6 minutes. Agency ప్రాంతాల్లో స్థానిక గిరిజనులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 100% రిజర్వేషన్లు కల్పించేందుకు కట్టుబడి ఉన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలు, మార్గదర్శకాలు పాటిస్తూనే 2020లో రద్దయిన జీవో నెంబర్ 3 పునరుద్ధరణకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. దేశ ప్రజలంతా భారత సైన్య పరాక్రమాన్ని చూశారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్లను మంత్రి దర్శించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సైన్యానికి దేశ ప్రజలందరి మద్దతుతో పాటు దైవ బలం మెండుగా ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు. ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలను కోల్పోయి అమరులైన వారికి నివాళులర్పిస్తూ విజయనగరం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పహల్గాం వెళ్లిన 26 మంది పర్యాటకుల ప్రాణాలను తీవ్రవాదులు పొట్టన పెట్టుకోవడం హేయమైన చర్య అన్నారు. దీనికి ప్రతిగా మహిళా అధికారుల నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ చేపట్టి దేశ సరిహద్దుల్లోని తీవ్రవాదుల స్థావరాలపై దాడులు చేసిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రహదారుల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నాయని అమలాపురం ఎంపీ గంటి హరీష్ మధుర్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఈదరపల్లి వంతెన అభివృద్ధి పనులకు స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుతో కలిసి ఆయన భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ నూతనంగా ఏర్పడ్డ జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు. పొగాకు రైతుల ఆందోళనను తొలగించి వారి పంటలను కంపెనీలు కొనుగోలు చేయాలని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కోరారు. పొగాకు కొనుగోళ్ల తీరు, ధరలపై ఒంగోలులో మరో మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కంపెనీల ప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయంగానూ పొగాకు ఉత్పత్తి పెరిగిందన్నారు. బాపట్ల జిల్లాలోని మత్యుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత శ్రీ క్షీర భావనారాయణ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. 9వ రోజైన సోమవారం రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా నూతనంగా నిర్మించిన రథంపై స్వామివార్లను ఆసీనులను చేశారు. రథోత్సవాన్ని ప్రారంభించిన మంత్రి మాట్లాడుతూ నూతనంగా నిర్మించబడిన దివ్య రథంలో నగరోత్సవం నిర్వహించడం చాలా శుభ పరిణామమన్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలం డ్యాంను రాష్ట్ర జలవనరుల శాఖ సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ కమిటీ బృందం సందర్శించింది. శ్రీశైలం జలాశయానికి ప్లాంజ్ పుల్ గుంత ఏర్పడిన నేపథ్యంలో డ్యాం భద్రతకు సంబంధించిన చర్యలపై అధికారులు పలు ప్రాంతాలను పర్యవేక్షించారు. అనంతరం ఎస్ఈ శివప్రసాద్ మీడియాతో ప్రతినిధులతో మాట్లాడుతూ అలాగే శ్రీశైలం డ్యాం భద్రతకు ఎలాంటి ప్రమాదం లేదన్నారు. ప్రస్తుతం జలాశయం పునాది చాలా దృఢంగా ఉందన్నారు. తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పై అప్పు తెచ్చిన కేసినేని నాని బ్యాంకుకు లోన్ ఎగ్గొట్టారని అన్నారు. బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టి వాటిని షెల్ కంపెనీలకు మళ్లిస్తున్నారన్నారు.
ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేసినేని నాని అక్రమాలపై సిబిఐ డైరెక్టర్కు లేఖ రాస్తున్నామని, దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. ఉద్దేశపూర్వకంగా కేసినేని నాని బ్యాంకు రుణం ఎగ్గొట్టాడని, గత 10 ఏళ్లు ఎంపీ పదవిని అడ్డం పెట్టుకుని ఆర్థిక నేరానికి కేసినేని నాని పాల్పడ్డాడన్నారు. వృత్తి విద్య, డిగ్రీ, ఇంజనీరింగ్ వంటి ఉన్నత విద్యా కోర్సులో ప్రవేశాలకు ఇప్పటి వరకు అమలవుతున్న 15% స్థానికేతర జనరల్ కోటా సీట్లను ఇక నుంచి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ వారికే కేటాయించనున్నారు. ఫలితంగా 2025-26 విద్యా సంవత్సరంలో స్థానికేతర కోటా 15% సీట్లను రాష్ట్ర విద్యార్థులే పొందనున్నారు. ఇప్పటి వరకు ఈ సీట్లలో తెలంగాణకు చెందిన వారికి అవకాశం కల్పించేవారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ఉన్నత వృత్తి విద్యా కోర్సులో ప్రవేశాలు, ఉమ్మడి ప్రవేశ పరీక్షల నిబంధనల్లో స్థానిక, స్థానికేతరను స్పష్టం చేస్తూ ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ వేర్వేరుగా 3 ఉత్తర్వులను జారీ చేశారు. తిరుమలలో ఆఫ్లైన్లో ఇస్తున్న శ్రీవాణి దర్శన టికెట్లు మిగిలిపోయాయంటూ సామాజిక మాధ్యమాల్లో కొందరు చేస్తున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని తిరుమల తిరుపతి దేవస్థానం పేర్కొంది. వాస్తవానికి ఆన్లైన్లో 500 టికెట్లు, తిరుపతి ఎయిర్పోర్ట్లో 200 టికెట్లను అందుబాటులో ఉంచగా ఎప్పటికప్పుడు భక్తులు బుక్ చేసేసుకుంటున్నారు. ఆన్లైన్లో శ్రీవాణి దర్శన టికెట్లు మిగిలిన సందర్భం లేదని, ఇలాంటి వాటిపై ముందస్తుగానే భక్తులకు స్పష్టమైన సమాచారం ఇస్తామని టీటీడీ పేర్కొంది. తిరుమల శ్రీవారి ఆలయంలో వైశాఖ పౌర్ణమి సందర్భంగా నిన్న రాత్రి గరుడ సేవ వైభవంగా నిర్వహించారు. పౌర్ణమి వెన్నెలలో సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామి గరుడినిపై ఆలయ మాడ వీధుల్లో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. తిరుమాడ వీధుల్లో విహరిస్తున్న మలయప్ప స్వామి వారికి భక్తులు కర్పూర నీరాజనాలు పలికారు. తిరుపతిలోని సాంస్కృతిక వారసత్వాన్ని, తెలుగు ప్రజల చరిత్రను ఈ జాతర ప్రతిబింబిస్తూ తిరుపతి జిల్లా తిరుపతిలోని తాతయ్య గుంటలో గంగమ్మ జాతర కొనసాగుతుంది. ఈ 7 రోజుల జాతరకు తిరుపతి ప్రజలే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. తిరువూరుకు విచ్చేసిన ఎంపీ కేశినేని శివనాథ్ కు కల్లూరు క్రాస్ రోడ్డు దగ్గర తెలుగు తమ్ముళ్లు నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. భారీగా కార్ల ర్యాలీతో ఎంపీ కేశినేని శివనాథ్ తిరువూరుకు చేరుకున్నారు. తిరువూరులో శ్రీ మహాలక్ష్మి సహిత అష్టలక్ష్మి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ఎంపీ కేశినేని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.